రాష్ట్రంలోని రైతులను కూటమి ప్రభుత్వం దోపిడీ చేస్తుందని మాజీ ఎమ్మెల్యే పీఏసీ మెంబర్ బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు. వినుకొండపట్నంలోని వైసీపీ కార్యాలయంలో నియోజకవర్గ అనుబంధ విభాగ నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మద్దతు ధర విషయంలో పూర్తిగా విఫలమైందని పేర్కొన్నారు. నేడు వ్యవసాయం అంటే రైతులు భయపడే పరిస్థితి వచ్చిందని, పంటలకు సరైన గిట్టుబాటు ధరలు లేక రైతులు తీవ్ర నష్టాలు చవిచూస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు.
ప్రభుత్వం మద్దతు ధర ఇస్తామని చెప్పినటువంటి మద్దతు ధరని పక్కన పెట్టి ఎక్కడ కూడా ప్రభుత్వం కందులు తీసుకునే పరిస్థితి లేదు. ఒక వ్యవస్థ ఇక్కడ దోపిడీ చేస్తా ఉంది. ఆ దోపిడీ చేసే వ్యవస్థని ఆ రైతులు దోపిడీ చేస్తున్నారని ఎక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మేము గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఎవరు కూడా రైతుల తరపు నుంచి మాట్లాడిన పరిస్థితి లేదు. ఒక్కసారి మనసు పెట్టండి, ఈ కందుల పరిస్థితి ఏంటో తెలుస్తుంది. ప్రతి మిర్చి రైతు ఇవాళ వాళ్ళ ఆర్తనాదాలు కానీ, వాళ్ళ కష్టాలు కానీ, ఈ రైతు బాధలు కానీ ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. మేము గ్రామానికి వెళ్ళినప్పుడు మీ సూపర్ సిక్స్లో మీరు ఏమిచ్చారు, ఆనాడు మన పాలనలో మనం ఎలా ఇచ్చాం, ఎక్కడా పార్టీ లేదు, ఎక్కడ కూడా వారు ఈరనే తారతమ్యం లేదు, అందరికీ పెన్షన్ ఇచ్చాం, అర్హత ఉన్నటువంటి అందరినీ ప్రభుత్వం తరపు నుంచి ఆదుకున్నాం. గిట్టుబాటు ధరతో సచివాలయాల్లో రైతు భరోసా కేంద్రాలు, మరి అదేవిధంగా హెల్త్ సెంటర్లు, అదేవిధంగా రైతులు స్టాక్ పెట్టుకునే దానికి గోడాలు, కోల్డ్ స్టోరేజీలు, ఇవన్నీ ప్రతి ఊరికి ప్రతి పంచాయతీకి మనం ఇవన్నీ వసతులు కల్పించాం. ఆ వసతుల ద్వారా గిట్టుబాటు ధర ఆ ఆ సంస్థల నుంచి, ఆ రైతు భరోసా కేంద్రాల నుంచి ఏర్పాటు చేసుకున్నాం. ఏం అడుగు ముందుకేశారంటే ఇవాళ వాళ్ళు ఒక అడుగు ముందుకేసామని ఏం చెబుతున్నారంటే, ఇవాళ ఒక అడుగు ముందుకేసి చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారి అందరి ఇళ్ళకి కరెంటు ఉంటే దానికి నాలుగు రెట్లు పెంచారు. ఒక అడుగు ముందుకేసామన్నారు. రైతులందరినీ తొక్కేశారు. ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరం ఉందని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.